వారికి ఇచ్చినారు. లేకపోతే ఇవాళ నేనే ఒక బీసీ బిడ్డగా ఇవాళ మున్సిపల్ చైర్మన్గా నేనే కూర్చొనేదాన్ని. దానికి కూడా మీరే మాట ఇచ్చాను, వారికి మాట ఇచ్చానని 21 మంది నాకు సపోర్టర్గా ఉన్న వారిని కూడా మీరు కాదన్నారు. నాకు పార్టీ నుంచి వెళ్ళి నేను రెబల్గా పెట్టిన అభ్యర్థిని కూడా మీరు పార్టీలోకి చేర్చుకోక విప్పుజారీ చేస్తున్నాను, అందరినీ పంపించేసి. కానీ బీఆర్ఎస్ ప్రజలకు, కార్యకర్తలకు మీరే తప్ప క్షమాపణ చెప్పాల్సింది మేమైతే కాదు సార్. మేము పార్టీకి కానీ బీఆర్ఎస్ కార్యకర్తలకు కానీ మేము ఎటువంటి నష్టం చేయలేదు. కానీ మీరు మాత్రం మాకు చేసిన నష్టం మామూలు కాదు. ఇవాళ బీఆర్ఎస్ కుటుంబం అని కేసీఆర్ సార్ చెప్తూ వచ్చినారు, కానీ మీరు బీఆర్ఎస్ కుటుంబమే కాదు మీరు అంటూ మీరు ఎలగొడుతూ వస్తున్నారు. కాబట్టి సార్, ఇప్పటికైనా మీరు మాత్రం వార్డులలో జగిత్యాలలో పనులు చేసినారు, కానీ ఇకపై నుంచెలైనా మిమ్మల్ని నమ్ముకొని జెండా మోసేటోళ్ళని మాత్రం విడిచిపెట్టొద్దని కోరుకుంటున్నాను.
ఈరోజు BRS పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. అది ఎందుకనంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మేము గత 18 సంవత్సరాలు 17 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాము. కానీ ఏ రోజైనా మమ్మల్ని గుర్తించారనేది లేదు. సరేలే ఏదో ఒకటి ఒక రోజు వస్తుంది కదా అని అనుకున్నాము, కానీ కాలేదు. అది మొన్నటికి మొన్న మేము చైర్మన్ చేసిన, మున్సిపల్ చైర్మన్ చేసిన వాళ్ళకు కూడా మేము సపోర్ట్ చేసినందుకు మమ్మల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఎన్ని రోజులైనా కానీ ఏ పార్టీకి ఇప్పటికీ మేము వెళ్ళలేము. ఇకనైనా మమ్మల్ని గుర్తిస్తారు కావచ్చు, రమ్మంటారు కావచ్చు అని అనుకున్నాం. కానీ ఈ రోజు వరకు ఎమ్మెల్యే సంజయ్ కానీ ఎవరు రమ్మనలే మమ్మల్ని. సర్లే చూద్దామని అనుకున్నాం, కానీ ఇప్పటికీ మేము వేరే పార్టీకి వెళ్ళలేము. పార్టీ గురించి కూడా చాలా మేము కష్టపడ్డాము, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కౌన్సిలర్స్ కూడా. ఈ రాజీనామా చేయడం అంటే చాలా బాధగా ఉంది మాకు కూడా, కానీ చేయవలసి వస్తుంది మాకు.
చాలా అంటే చాలా ఒక రకంగా చెప్పాలంటే సంజయ్ అన్న 40 ఏళ్ళ కింద రాజకీయం చేసే వ్యక్తి, ఇప్పుడు కాదు. కులాల పిచ్చి సంజయ్ అన్నకి ఎక్కువ. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోలే. కానీ డాక్టర్ సంజయ్ కుమార్ గారు, దయచేసి ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీలో చాలామంది కార్యకర్తలు నాలాగా కష్టపడే వాళ్ళు ఉన్నారు, నాకంటే ఎక్కువ కష్టపడే వాళ్ళు ఉన్నారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మి నువ్వు అందరికీ అన్యాయం చేస్తున్నావు. ఖచ్చితంగా మీరు ఈ విషయంలో కార్యకర్తలకు న్యాయం చేసే పని చేసుకుంటూ వస్తే మాత్రం మీకు చాలా గుర్తింపు ఉంటుంది. మీరు ఒక డాక్టర్, మీరు మేధావి, మీరు వ్యక్తిగతంగా ఆలోచించి వ్యక్తిగతంగా మీకు చెప్పేవారి మాటలు ఆలోచించి మీరు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. సారీ సార్, మీరు ఇట్లాంటి నిర్ణయాల వల్ల ఇవాళ మొన్న చాలామందిని ఇబ్బంది పెట్టారు. కానీ నేను ఒకటి మాత్రం చెప్తున్నాను సంజయ్ గారికి, మాలాంటి వాళ్ళను మీరు మళ్ళీ తెచ్చుకోవడం మీ తరం కాదు సార్. ఒకటి మాత్రం చెప్తున్నా, ఇంత నమ్మకంగా పనిచేసిన వాళ్ళమంటే మేమే అని మేము ఎంత మీకోసం పనిచేసినామంటే మేము చాలా నమ్మకంగా పనిచేసిన వాళ్ళం. మీరు చాలా పెద్ద బలగాన్ని కోల్పోతున్నారని మాత్రము ఈ ప్రెస్ ద్వారా నేను మీకు గుర్తు చేస్తున్నా. ఖచ్చితంగా మీరు చాలా ఇబ్బంది పడవలసిన విషయమే, ఎందుకంటే ఇట్లాంటి మంచి నాయకులు మళ్ళీ మీకు దొరకరు. వాస్తవానికి కూడా ఒక మాట మీద ఒక పద్ధతిగా ఉండే నాయకులం అని చెప్పేసి అని కోల్పోతున్నారని మేము కోరుకుంటూ, మీరు కూడా మాకు వ్యక్తిగతంగా కూడా ఎన్నో సార్లు అంటే ప్రజా జీవితంలో అవసరాలు, ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, మేము మిమ్మల్ని ఎన్నుకున్నాము. ఖచ్చితంగా ఆ వార్డులో కూడా మీరు ఎన్నో పనులు చేసినారు. ఖచ్చితంగా మీరు మా అవసరాల కోసం, హాస్పిటల్ల కోసం ఎంతో సాయం చేసినారు. మీరు చేసిన సాయం మేము మర్చిపోము, మీరు మాకు చేసిన సాయం కూడా మీరు మర్చిపోరని కూడా నేను కోరుకుంటూ ఖచ్చితంగా మేము రాజీనామా చేస్తున్నాం సార్. ఇది చాలా బాధాకరమైన రాజీనామా, మేము అనుకోలేదు, నేను మాత్రం ఊహించుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే నా మెడలో టీఆర్ఎస్ కండువా తప్ప నేను ఈ రోజు వరకు 2008 నుంచి టీఆర్ఎస్ కండువా, నేను పార్టీలో జాయిన్ కాకుండా ఇప్పటి వరకు అయితే వేరే పార్టీ కండువా కప్పుకోలేదు. కానీ అట్లాంటి అవకాశం తెచ్చినావు సార్, జీవితంలో నేను మిమ్మల్ని మర్చిపోనని కోరుకుంటూ thanks.